నీ పని కంటే ముఖ్యముగా దేవుని చిత్తమో కాదో అని తెలుసుకుని నువ్వెప్పుడైతే నీ రోజుని ప్రారంభిస్తావో దేవుడు నీ దినమును ఆశీర్వాదకరంగా మారుస్తాడు. దావీదుకున్నటువంటి గొప్ప అలవాటు ఏంటంటే దేవుని చిత్తమును గ్రహించి దేవుని చిత్తానుసారముగా చేయాలనేటువంటి ప్రయత్నమే. అందుకని దావీదు యొక్క కీర్తనల్లో ఆయన స్పష్టంగా మాట్లాడుకుంటాడు. 143వ కీర్తనలో చూస్తే 143వ కీర్తన 10వ వచనములో, దేవా నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము, దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమునందు నన్ను నడిపించునుగాక.
సమభూమి గల.
ఇప్పుడు ఏమంటున్నాడు ఆయన? నీ చిత్తానుసారముగా ప్రవర్తించుట నాకు నేర్పించము. ఇప్పుడు మన ప్రార్థనలో అసలు ఈ పాయింట్ మనకి కనపడనే కనపడదు. మన చిత్తానుసారముగా దేవుడు పనిచేయాలి తప్ప దేవుని చిత్తానుసారముగా మనము ప్రయత్నము చేసినటువంటి దినము కనపడదు. మన ప్రార్థన కానివ్వండి, మన యొక్క పనులు కానివ్వండి, ఏవైనా సరే మన స్వచిత్తమును జరిగించుకునేటువంటి ప్రయత్నమే మనం చేస్తున్నాము తప్ప దేవుని చిత్తాన్ని జరిగించేటువంటి ప్రయత్నము చేయటం లేదు. దావీదు దేవుని యొక్క హృదయానుసారుడైనటువంటి కుమారుడిగా పిలువబడటానికి కారణం ఏంటంటే, ప్రతి దినము దావీదు దేవుని చిత్తమును కనుగొని ఆయన ఇష్టానుసారముగా జీవించడానికి ప్రయత్నం చేశాడు. దేవుడు ఏది చెప్తే దాని ప్రకారము చేసినటువంటి దావీదు దేవుని ద్వారా ఎన్నో విజయాలు పొందుకున్నాడు. అందుకే ఆయన విజయానికి దేవుడే కారణమని, దేవుడి నడిపింపు ద్వారానే తాను వెళ్ళినటువంటి ప్రతి ప్రాంతములను విజయాన్ని చూడగలిగానని ఆయన కీర్తనలో చెప్పుకుంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? దేవుని చిత్తానుసారముగా ప్రవర్తించుట నేర్చుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. మన ప్రయత్నం ఏమై ఉండాలంటే దేవుని చిత్తమును గ్రహించి ఆయన చిత్తానుసారముగా ప్రార్థన చేసేటువంటి అలవాటు ఉండాలి. ఆయన చిత్తానుసారముగానే మనం ప్రవర్తించేటువంటి అలవాటును కలిగి ఉండాలి. ఆయన చిత్తములోనే మనం ఏ ప్రయత్నము చేసినా కూడా ఆ ప్రయత్నము ఆయన చిత్తమో కాదో గ్రహించే చేయాలి. లేకపోతే ఏమవుతుందంటే మనము ప్రయత్నము చేసిన తర్వాత నష్టాన్ని చూసి ఆ నష్టమును బట్టి మరలా దేవుణ్ణి నిందించేటువంటి ప్రయత్నంలోకి వెళ్తాం. మొదట ఆయన చిత్తం అడగం, మనం ప్రయత్నం చేసేస్తాం. ఒక నష్టం వచ్చింది, నష్టం రాగానే ప్రభువా ఎందుకు ఇలా చేసావు, అసలు నువ్వు అడగనే లేదు ముందు, ఈ పని చెయ్యాలో వద్దో. చాలా సందర్భాలలో మన శరీర మనస్సు మనకేం చెప్తుందంటే దేవుణ్ణి అడిగితే వద్దంటాడేమో, ముందు మనం చేసేద్దాం, దేవుణ్ణి అడిగితే వద్దంటాడేమో. ఎందుకంటే చాలా సందర్భాలలో దేవుని చిత్తము మనకు బయలుపరచబడదు. మన స్వచిత్తమే దేవుని చిత్తంగా మాట్లాడుకుంటాం, రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అంటే దేవుని చిత్తము కనుగొనటానికి నువ్వు చేసేటువంటి ప్రయత్నములో నువ్వు యథార్థమైనటువంటి దేవుని చిత్తము కొరకు ఎదురు చూడాలి.
మన ఫోకస్ దేని మీద ఉండాలి? దేవుని యొక్క చిత్తం మీద ఉండాలి. మన దృష్టి దేని మీద ఉండాలి? పరిశుద్ధాత్మ ఆత్మ ఎలాగ మనల్ని నడిపిస్తుందో దాని మీద ఉండాలి. మన దృష్టి దేని మీద ఉండాలి? దేవునికి మహిమకరమైనటువంటి జీవితాన్ని మనం జీవిస్తున్నామా లేదా అనే దాని మీద ఉండాలి. మన దృష్టి దేని మీద ఉండాలి? కనిపించేటువంటి వాటి కొరకు కాదు, కనిపించనటువంటి అదృశ్యమైనటువంటి దేవుని యొక్క శక్తి కొరకు మనము ప్రయాసపడేటువంటి వ్యక్తులుగా ఉండాలి. మనం దేని కొరకు చేస్తున్నామండి అసలు ప్రయత్నం?